Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు palakasarulu మరొక మోడర్న్ డిజైన్ చూపించబోతున్నానండి. ఇది పూర్తిగా బహుశా మీరు ఎక్కడా చూసి ఉండరండి. palakasarulu చాలా డిజైన్స్ మనం క్రియేట్ చేసిన డిజైన్సే ఎక్కువ మనం చేసిన వాటిలో. palakasarulu జనరల్గా ఏదో ఒక చైన్ మోడల్లో అందరూ వాడుతూ ఉంటారు ఎన్నో తరాలుగా, చాలా ఓల్డ్ డిజైన్ మీకు తెలుసు. బట్ ఆ ఓల్డ్ డిజైన్ని, ఆ palakasaruni, ఆ అష్టమణి అని పిలువబడే ఎక్స్ట్రాడినరీ ఓల్డ్ ట్రెడిషనల్ డిజైన్ని మోడర్న్ లుక్లో వాడి ఎన్నో రకాల ఆర్నమెంట్స్ మనం క్రియేట్ చేయడం జరిగింది. ఆ క్రియేషన్లో భాగంగా ఈరోజు మరొక ఎక్స్ట్రాడినరీ పీస్తో వీడియో చేయబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, నేను చూపించబోతున్న ఈ పీస్ త్రీ లైన్స్లో కంప్లీట్గా ఒక మోడర్న్ లుక్ వచ్చేలాగా, ప్యాటర్న్ చూస్తే కంప్లీట్గా మోడర్న్ ప్యాటర్న్ అండి. ఇది నెక్లెస్ అని చెప్పలేనండి, నెక్లెస్ కన్నా కొంచెం కిందకు వచ్చేలాగా, అంటే బ్లాక్ బీడ్స్ అవి మీరు వాడుతూ ఉంటారు, డ్రెస్సెస్ మీద శారీస్ మీద వాడుతూ ఉంటారు. సింగిల్ హుక్ లాకెట్స్, చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ వాటికి ఆ లెంగ్త్లో అనమాట. మినీ హారం కూడా కాదండి, మినీ హారం అనేటప్పటికి మళ్ళీ త్రీ ఫోర్త్ రావాలి. ఇది త్రీ ఫోర్త్ లెంగ్త్ కూడా కాదు, పైకే వస్తుంది. బట్ నెక్ కాకుండా కొంచెం కిందకు వచ్చేలాగా ఓ చక్కటి చోకర్ ప్యాటర్న్లో త్రీ లైన్స్ palakasarulu వాడి చేయటం జరిగిందండి. palakasarulu మీకు తెలుసు, జనరల్గా నేను హారాలు చేశాను, పలకసర్లతోటి చైన్లు చేశాను, మిరియం బ్యాంగిల్స్ లాంటివి కూడా చేయటం జరిగింది ఆ ప్యాటర్న్ లుక్ మ్యాచ్ చేసేలాగా. బట్ ఇది ట్రెడిషనల్ పర్ఫెక్ట్ మన అష్టమణి తెలుగువారు చేసే ఆ పలకసర్ బీట్ని ఒక రీజనబుల్ సైజులో, అంటే ఒక మీడియం బీట్ తీసుకుని త్రీ లైన్స్లో సెట్ చేయటం జరిగిందండి. అంటే మీరు నెక్ పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే, అంటే లాకెట్ వాడక్కర్లేదా అని మీరు అడగొచ్చు. లాకెట్ కూడా వాడొచ్చండి. లాకెట్ లేకుండా కూడా ఓ ఎక్స్ట్రాడినరీగా ఉండేలాగా చూసారా. ఇది ఇన్ఫ్యాక్ట్ నేను ఇలా వచ్చేలాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది పదహారు ఇంచులు చేసామండి. ఇది డిజైన్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పదహారు ఇంచులు డిజైన్ చేసాం. రెండు ఇంచులు చైన్ బ్యాక్ హుక్ ఇవ్వడం జరిగింది. చైన్ ఇచ్చి రింగ్ బ్యాక్ చైన్ ఇచ్చి బ్లౌజ్ హుక్ ఇవ్వడం జరిగింది. సో పర్ఫెక్ట్గా ఇలా మెడలో పెట్టుకునేలాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఏదైనా లాకెట్ ఉన్నప్పటికి కూడా మీరు లాకెట్ ఇది సెట్ చేసుకోవచ్చు ఇందులో ఈజీగా, ఇలా డైరెక్ట్గా లాకెట్తో పాటుగా కూడా ధరించేలాగా. బట్ ఇన్ఫ్యాక్ట్ ఇది నేను డిజైన్ చేసిన ఆ పర్పస్ ఇన్ఫ్యాక్ట్ వితౌట్ లాకెటే వేసుకుంటే ఎలా ఉంటుంది అని అండి. ఇన్ఫ్యాక్ట్ ఇది ఆ నెక్ ఆ లేడీ మెడలో పెట్టినప్పుడే దీని అందం తెలుస్తుందండి. ఈ హ్యాంగర్కి పెట్టిన దానికన్నా బహుశా ఆ లేడీ నెక్లో ఉన్నప్పుడే దీని అసలైన అందం తెలుస్తుందేమో అన్నట్టుగా ఉందండి. అంత బ్యూటిఫుల్గా వచ్చింది. ప్యాటర్న్ కూడా చాలా కొత్తదండి. మీరు జనరల్గా ఈ ప్యాటర్న్ పర్ల్స్లోను, గోల్డ్ బాల్స్లోను, మొబైల్లోనూ చేస్తూ ఉంటారు. పలకసర్లో ఎలా ఉంటుందని చేసే ప్రయత్నం అండి. ఇవి కూడా మూడు లైన్లను అటాచ్ చేస్తూ మధ్య మధ్యలో అక్కడక్కడ అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో పట్టీలు ఇవ్వటం జరిగిందండి. అంటే వాటిని బంచ్గా పట్టుకుని ఉంచేలాగా అలా పర్ఫెక్ట్గా వన్ టూ త్రీ లైన్స్ కింద ఒకదాని మీద ఒకటి పడిపోకుండా అలా సెట్ చేసి ఉంచేలాగా మనం పట్టీలు ఇవ్వటం జరిగిందండి, దాన్ని పట్టుకుని ఉంచేలాగా. బట్ అవి ఎక్కడ హైలైట్ కావండి, పలకసర్లే మీకు హైలైట్గా కనపడుతూ ఉంటాయి. అవి చాలా మైనర్గా కనపడి కనపడిన విధంగా పట్టుకుని ఉంచడం కోసం మాత్రమే కేవలం అవి వాడటం జరిగింది. దాంతో చక్కగా ఇది ఇలా కూర్చుందండి, అప్ అండ్ డౌన్ అయిపోకుండా నీట్గా ఉంది. మెడలో కూడా పెట్టుకుంటే నిజంగా చెప్తున్నానండి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నాకు జనరల్గా ఆర్నమెంట్స్ చూస్తూ ఉంటాం కదా, దాంతో ఆర్నమెంట్స్ నెక్లో చూసినా విడిగా చూసినా ఒక లేడీ చక్కగా ఒక పర్ఫెక్ట్గా మెడ కాస్త పొడుగ్గా ఉండి ఆ లేడీ పెట్టుకుంటే మెడలో ఎలా ఉండబోతుంది అనేది కూడా ఊహించుకోగలం అనమాట. ఆ పిక్చరైజేషన్ అనేది ఉంటుంది. సో ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. పలకసర్లో బహుశా నేను క్రియేట్ చేసిన డిజైన్లో ఒక మంచి ఐడియా అని చెప్పడంలో ఎటువంటి ఉద్దేశం లేదు. క్లోజ్ పిక్స్ కూడా పెట్టానండి, మీరు ఎలా జడ్జ్ చేయగలుగుతుందో నాకు తెలియదు, బట్ నేను చూస్తున్నాను కదా లైవ్లో, నాకైతే ఒక కొత్త ఫీల్ ఉందండి. కొత్త ఆర్నమెంట్, ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ క్రియేట్ చేసాము అనిపిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ బ్యూటిఫుల్గా తయారు చేయబడ్డ ఈ palakasarulu త్రీ Lines వెయిట్ చెప్పాలండి ఫార్టీ గ్రామ్స్లో డిజైన్ చేయడం జరిగిందండి. Three lines sixteen inches. Post కూడా మరీ చిన్నది కాదండి, అలాగని పెద్దది కాదు, మీడియం సైజ్ పోస్ట్ తీసుకోవడం జరిగింది. బ్యాక్ సైడ్ హుక్ ఇవ్వడం జరిగింది, రింగ్ బ్యాక్ చైన్. పర్ఫెక్ట్గా మీరు లాకెట్లో కూడా వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ లాకెట్ లేకుండా వేసుకుంటే ఇది బాగుంటుందేమోనని నేను అనుకుంటున్నాను. Friends, that's all for the day. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.